Akshara Media కు స్వాగతం. ఏపీలో ఇప్పుడు ఒక రాజకీయ చర్చ జరుగుతుంది, చాలా వైరల్ అవుతుంది. ఏంటంటే చంద్రబాబు గారి సతీమణి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి కూతురు నారా భువనేశ్వరి కుప్పంలో ఒక మాట మాట్లాడుతూ, ఇన్ని రోజులు చంద్రబాబును గెలిపించారు, కుప్పం ప్రజలు ఆదరించారు, ఈసారి నేను పోటీస్తే నన్ను అలాగే ఆదరిస్తారా అని ఒక మాట కాకతాళీయంగా అన్నదా, ఏదో ప్రజల నుంచి వచ్చే స్పందన చూడాలన్నది తెలియదు కానీ ఆ తల్లి మాట్లాడింది. పాపం వాళ్ళు ఎప్పుడు రాజకీయాలు మాట్లాడింది లేదు కూడా ఎన్టీఆర్ కూతురు. సరే, ప్రస్తుతం ఆమె రాజకీయంగా తిరుగుతుంది, ఏదైనా జైలుకి పోయిన తర్వాత బయటకు వచ్చిండు. ప్రస్తుతం ఈ కుప్పంలో ఈ మాట మాట్లాడే వరకు ఇది ప్రతిపక్షాలు దీన్ని రాద్ధాంతం చేస్తుంది. ఏమని అంటే చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో కుప్పం నుంచి పోటీ చేయడు అని, కుప్పంలో ఓడిపోతాన భయం పట్టుకుంది, వైసీపీకి అక్కడ ఆదరణ పెరిగింది అనేది రాజకీయాలు చేస్తున్న రచ్చ. అందులో అధికారిక పార్టీ మరీ చేస్తుంది. మరి కుప్పంలో గడిపోతాడు. ఇంతకుముందు చంద్రబాబు చంద్రగిరి గెలిచిండు ఫస్ట్, తర్వాత కుప్పం వచ్చిండు. ఇప్పుడు కుప్పంలోనే ఆయనకు మొత్తం కుప్పం తన కాన్స్టిట్యున్సీ, తన ఇల్లు కూడా అంతా అక్కడే. అటువంటి చంద్రబాబు కుప్పంలో ఎందుకు పోటీ చేయడు అన్న మాట వేసుకొని ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అన్నది రాజకీయ పరిశీలకుల ఉద్దేశం. ఎందుకంటే నేను మళ్ళీ సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతా అని చంద్రబాబు ఇంతకుముందు మాట్లాడిన సంగతి అందరికీ తెలిసిన అసెంబ్లీలో. మరి ఇప్పుడు కుప్పంలో తాను పోటీ చేయకుండా పోటీ చేస్తే ఓడిపోతా అన్న భయంతో కుప్పం నుంచి పోటీ చేయొద్దు అనుకుంటుర్రా? అది తెలుసు కాబట్టి నారా భువనేశ్వరి అలా మాట్లాడిందా? లేకపోతే తాను సీఎం కావాలని టీడీపీ గెలవాలి, అందుకే జనసేనతో పొత్తు పెట్టుకుండు. కానీ ప్రస్తుతం టీడీపీ గెలిచే సూచనలు కనిపిస్తలేవు. తను ఎలాగ అసెంబ్లీకి సీఎంగా పోలేడు గెలవకపోతే, మెజార్టీ రాకపోతే. కాబట్టే తను తప్పుకొని బరి నుంచి భువనేశ్వరి గారిని రంగంలోకి బరిలోకి దించుతుండా అనే చర్చ ఒకటి సాగుతుంది. ఇంకో చర్చ ఏంటంటే ఎన్టీఆర్ని నారా చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచింది కాబట్టి ఇప్పుడు ఆయన కూతురుగా నారా భువనేశ్వరి కొడుకుతో కలిసి చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచేందుకు రాజకీయంగా రంగం ఏమైనా సిద్ధమైందా అనే చర్చ జరుగుతుంది. ఈ చర్చ అంటే కూడా ఊహాగానాలే. వాస్తవానికి భువనేశ్వరి మాట్లాడింది కాకతాళీయమే. అయినా ఈ చర్చ జరుగుతుందంటే కారణం ఏంటి అంటే నారా చంద్రబాబు నాయుడిని అసెంబ్లీకి అడుగు పెట్టడం, ముఖ్యమంత్రిగానే పెడతాను ఒకటం అనడం. ప్రస్తుతం కుప్పంలో గతంలో ఎన్టీఆర్ రావాలి అని చంద్రబాబు వ్యతిరేకంగా అక్కడ కార్యకర్తలు నినాదాలు చేయటం చూస్తే చంద్రబాబు కుప్పంలో ఆదరణ తగ్గిపోయింది, ఈసారి నిలబడితే ఓడిపోతాడు కాబట్టే భయపడే తన భార్యను అక్కడ రంగంలోకి దించబోతుండు అనే చర్చ ఒకటి బలంగా సాగుతుంది.
నేను ఏంటంటే అసలు మరి చంద్రబాబుకు ఈసారి టీడీపీ అధికారంలోకి వస్తున్న నమ్మకం లేదా? తాను సీఎం కాలేను కాబట్టి తను పోటీ నుంచి తప్పుకొని తన కుటుంబాన్ని తీస్తే సరిపోతుంది అనుకుంటున్నా. తను నిలబడకున్నా సరే పార్టీ అధికారంలోకి వస్తే ఏంది, ఆటోమేటిక్గా ఏ రాజ్యసభకో మన అసెంబ్లీ మన కౌన్సిల్కో లేకపోతే ఎవరైనా రిజైన్ చేయించి మళ్ళీ గెలవచ్చు. అప్పటి వరకు పార్టీ అధ్యక్షునిగా ఉండి పార్టీని నడిపించడం ద్వారా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కుప్పం నుంచి తన భార్యను పోటీ చేయబోతుండా అన్న చర్చ సాగుతోంది. ఏదేమైతే నారా భువనేశ్వరి గారి మాటలు రాజకీయ మంటలు రేపినాయి. అటు అధికార ప్రతిపక్షాల మధ్యన ఒక విధమైన చర్చకు తావిచ్చినాయి. మరి ఈ పరిణామాలు ఎంతకు దారితీస్తాయి, ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అని తెలవాలంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు వెయిట్ చేయక తప్పదు.